Hi friends, welcome back to Rishidresses. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కలెక్షన్స్కి అయితే మేమైతే ఆఫర్స్ పెట్టామండి. సో ఆఫర్ ఎందుకు అనుకుంటున్నారా? రిషి డ్రెస్సెస్లో చాలా చాలా ఆఫర్స్ ఉంటాయండి. సో రాఖీ పండగ వచ్చింది కదా, సో రాఖీ పండగకి అయితే ఆఫర్స్ పెట్టామండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో ఎవరికన్నా కావాలనుకుంటే ప్లీజ్ పర్చేస్ చేయండి. అండ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. సో ఫ్రెండ్స్, కలెక్షన్ చూసేద్దామా మరి? చూడండి, ఈ శారీ చాలా బాగుందండి. ఈ శారీ చూడండి, ఫ్లవర్స్ ఇచ్చారు, అక్కడక్కడ అలా బబుల్స్ ఉంటాయండి శారీ మొత్తం. సో టెజల్స్ కూడా ఇచ్చారు. చాలా నైస్గా ఉంది క్వాలిటీ అయితే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 300 రూపీస్ అండి. 300 రూపీస్లో ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో rakhi special offers అండి ఈ శారీస్ అయితే. ఓన్లీ 300 రూపీస్ మాట, ఓన్లీ 300. ఎవరికైనా కావాలనుకుంటే పర్చేస్ చేయండి, డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. సో తొందరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూడండి, ఈ శారీ చూడండి. ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉందండి. సో మనకి ప్రింట్ ఇచ్చారు, గోల్డ్ ప్రింట్ ఇచ్చారు. So excellent quality and model కూడా చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ అండి. ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉంది, 400 రూపీస్. నెక్స్ట్ కలెక్షన్, ఈ శారీ చూడండి, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి, క్లాత్ అండ్ మోడల్ కూడా చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 అండి. చాలా మంచిగా ఉంది డిజైనింగ్ అయితే. సో తొందరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో rakhi special offers ఎవరు కూడా మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. చాలా మంచిగా ఉన్నాయి డిజైన్స్ అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి క్వాలిటీ. ఈ శారీ ప్రైస్ ఓన్లీ 350 అండి, 350 రూపీస్ ఓన్లీ. దీనిలో వచ్చేసి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇటుకరాయి colour and coffee colour, 3 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి మోడల్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే పర్చేస్ చేయండి, బుక్ చేసుకోండి తొందరగా. ఓన్లీ 350 రూపీస్ అండి, చాలా తక్కువ రేట్ అండి. ఇదైతే శారీ చాలా బాగుంది, క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. తొందరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది శారీస్. అండ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉందండి. మన షాప్ అడ్రస్ వచ్చి Rishidresses, Markapuram, near Kamala wedding mall దగ్గర ఉంటుందండి. కమలా వెడ్డింగ్ మాల్ పక్కన మన షాప్ అడ్రస్ అయితే. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే please like, share and subscribe. ఈ శారీ చూడండి, చాలా డిగ్నిటీగా ఉంది అండ్ క్లాత్ కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ విషయం అయితే చాలా మెత్తగా ఉంది quality. So beautiful colour and combination కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 450 అండి. So please visit our store and delivery అవైలబుల్గా ఉంది కాబట్టి ఎంచక్కా ఆన్లైన్ చేయొచ్చు. సో ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి 6305081294కి మెసేజ్ చేయండి.
సో మీకైతే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి క్వాలిటీ. సో ప్లీజ్ అండి, మీ సపోర్ట్ కావాలి మాకు. సో ప్లీజ్ అండి, సపోర్ట్ కావాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ మీ కనుక డైలీ వచ్చేస్తాయి. చాలా బాగుంటాయండి. కొత్త కొత్త అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయి. Please subscribe our channel. Thank you. Bye bye.